చాలా సేపటి తర్వాత చేపల పులుసు అయితే వచ్చేసింది. మనకు బెండకాయ ఉండాల్సిందే. బా బా మెంటలు ఎక్కిపోయింది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి. అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు యాక్చువల్గా టైం ఎంత తెలుసా అండి మీకు? నైట్ అవుతుంది. నైట్ ఏంటి నైట్ అంటే ట్వంటీ వన్ ట్వంటీ ఫోర్ అంటే తొమ్మిదిన్నర దగ్గర దగ్గరగా అవుతుంది. నేనైతే చూడండి పొద్దున్నుంచి చేయకుండా ఇప్పుడైతే వీడియో మొదలు పెడుతున్నాను. అయితే ఇప్పుడు ఎందుకు మొదలు పెడుతున్నానంటే పొద్దునుంచి ఇంకా వేరే షూట్ ఉందండి, అవుట్డోర్ షూట్. ఆ షూట్ అయితే చేసుకొని నేను జస్ట్ ఇప్పుడే అనమాట ఇంటికి వచ్చింది. ఇంకా వచ్చి రాగానే ఒక స్పెషల్ వెరైటీ అండి, మామూలు వంట కాదు. అదేంటో మీకు చూపిస్తా చూడండి. అలాగే నిన్న వీడియో ఎవరైనా మిస్ అవుతే ఖచ్చితంగా చూడండి. మన మంచు లక్ష్మి గారికి ఇష్టమైన నెల్లూరు స్పెషల్ పప్పు పులుసు అయితే చేసామండి. ఆ వీడియో కూడా చాలా అంటే చాలా ఫన్నీగా ఉంటుంది. వీడియో వెరైటీగా ఉంటుందని చెప్పాను కదా, అదేంటంటే ఇదిగోండి ఇదే. ఇవి మీకు చేపల ముక్కలా కనబడుతున్నాయి కదా, చేప ముక్కలే. కానీ ఇందులో ఒక స్పెషాలిటీ ఉందండి. అదేంటంటే ఇదిగోండి, ఇది చేప తలకాయ కదా, ఇవేమో చేప రౌండ్ ముక్కలు. ఇవి ఒక మూడు ముక్కలు మాత్రమే, మిగతాయి ఒక మూడు తలకాయలు అన్నమాట. మూడు చేప తలకాయలు, ఒకటి రెండు, సారీ నాకు కనబడలేదు, గుడ్డు వచ్చేసింది. <laughs> ఇదిగోండి మొత్తం మూడు తలకాయలతో, అలాగే ఇలాంటి మూడు పీసులతో, అలాగే మన ఫేవరెట్, నా ఫేవరెట్ కాదు పావని ఫేవరెట్, ఇలాంటి మూడు తోక ముక్కలతో ఈరోజైతే వంట చేయబోతున్నాం. అది కూడా బెండకాయ వేసి. అదండి మ్యాటర్, అర్థమైంది కదా. మూడు తలకాయలు, మూడు పీసులు, మూడు తోకలతో బెండకాయ తలకాయ తోకల పులుసు అయితే చేయబోతున్నాం. ఇంకా మీతో మాట్లాడి ఇంట్రడక్షన్ హడావిడి అంతా అయ్యేటప్పటికి టైం చూసారా, ఇంకా పావు తక్కువ పది అయిపోతుంది ఇంచుమించుగా. ఇంకా వంట అయ్యి తినేటప్పటికి, ఫ్రెష్ అప్ అయ్యి తినేటప్పటికి ఎంత అవుద్దో చూడాలి. ఇంకా యాక్చువల్గా వంట నేను చేద్దాం అనుకున్నాను, బట్ పావనికి నా మీద నమ్మకం లేదన్నమాట. అసలే చేపలు కదా, చెడగొట్టేస్తానని ఫుల్ కాన్ఫిడెన్స్ అనమాట. అందుకే ఇంకా దేర్ చేయకుండా పావనికి అయితే అప్ చెప్పేసి నేనైతే షూట్ చేస్తున్నా. అన్నట్టు మీకు డౌట్ వచ్చిందా, అదే ఇందాక చేప తలకాయలు తోకలు మధ్యలో ముక్కలు ఉన్నా కానీ అసలు మిగతా చేప అంతా ఏమైందని, అదంతా కూడా ఏం చేసామనేది పావని ఛానల్లో వస్తుంది చూడండి రేపు పొద్దున్న షార్ట్ వీడియో, ఓకేనా? అదే ఈరోజే వస్తుంది. ఈరోజు వీడియోలో పావనికి డైలాగులు అయితే లేవండి, ఓన్లీ యాక్షన్ మాత్రమే. నూనె వేడైన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసేసామండి ఫస్ట్. అలాగే టేస్ట్ కోసం, స్పైసీనెస్ కోసం పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేద్దామండి. ఉల్లిపాయ పేస్ట్ అది బాగా వేగిపోయిందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసేసి పచ్చివాసన పోయేదాకా వేయించేద్దాము. ఇక దీంట్లో ఇవాళ స్పెషాలిటీ ఏంటంటే ఇదిగోండి ఈ పొడి మసాలా అనమాట. ఈ పొడి మసాలా వేసి మనం ఎప్పుడూ చేయలేదు, ఇప్పుడే పావని చేస్తుంది, కొంచెం వెరైటీగా ఉండడం కోసం అంట. దాల్చిన చెక్క, లవంగాలు, యాలక్కాయలు, ధనియాలు, గసగసాలు ఇవే అండి పొడి మసాలా. నీళ్లు లేకుండా ఇలా పొడిగా కొట్టేసుకోండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగిపోయిన తర్వాత ఇంకా డైరెక్ట్గా పొడి మసాలా అయితే వేసేద్దామండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఇలాగా బాగుంటుంది.
వేసిన తర్వాత ఇంకా కలుపుడే. అబ్బబ్బబ్బబ్బబ్బా, మామూలు మసాలా ఏమో కానీ ఈ మసాలా వేసిన తర్వాత మాత్రం స్మెల్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందండి. కొద్దిగా చూడండి, గ్రేవీ కూడా వెరైటీగా వచ్చేటట్టే ఉంది. ఇంకా వెంటనే లేట్ చేయకుండా టమాటా కొత్తిమీర పేస్ట్ కూడా వేసేద్దామండి. ఈరోజు మామూలుగా ఉండదు, నాకు అర్థమైంది, అరుపులే చేపల పులుసుకి. పావని అబద్ధాలు చెప్తుందండి, దాంట్లో కరివేపాకు కూడా కలిపిందంట, ఇప్పుడే చెప్తుందనమాట. మీరు కరే మీరు కూడా కరివేపాకు కూడా వేసుకోండి, ఓకే. మీరైతే మసాలా వేగిన తర్వాత అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇవి వేసేసైనా మసాలా వేయించుకోవచ్చు. పసుపు, ఉప్పు, కారం అయితే వేసేద్దామండి కొద్ది కొద్దిగా. కొంచెం అంటే కొద్దిగా పసుపు వేసాం కదా, మన టేస్ట్కి సరిపడగా కారం కూడా వేసేద్దాం. పావని అయితే కొద్దిగా ఎక్కువ వేస్తుంది, గుంటూరు అమ్మాయి కాబట్టి. అలాగే కొంచెం టేస్ట్కి సరిపడగా ఉప్పు కూడా వేసేద్దామండి. ఇంకా కలిపేయడమేనండి. మీరైతే మసాలా వేగిన తర్వాత కూడా కలపచ్చు, అదొకటి ఇది, ఇదొక ఇది అనమాట. మీకు ఎలా నచ్చితే అలా చేయండి. కానీ పొడి మసాలా వేసాం కదండి, మామూలు దానికి దీనికి, మామూలు మసాలాకి దీనికి చాలా వాసన అయితే డిఫరెన్స్ ఉంది. ఇదైతే మాత్రం భలే వస్తుంది నాకైతే మాత్రం. ఇంకా టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. చూసారా ఆయిల్ ఎలా పైకి తేలుతుందో. ఎలాంటి స్టేజ్లోనే మనం చిన్నగా కోసుకున్న బెండకాయ ముక్కలు అయితే వేసేద్దామండి. మీకు కావాలంటే ఎక్కువ వేసుకోండి. నేనైతే పావు కేజీ తెచ్చాను, అందులో పావు కేజీ వేయలేదు అనుకుంటా పావని, నాకు తెలిసి నాలుగు బెండకాయలు కోసి వేసినట్టుంది. ఇక చేప ముక్కలు అయితే పెట్టేద్దామండి. చూసారా తలకాయ నేను ఒక విధంగా కొట్టమన్నాను, ఇదొకలా కొట్టారు ఇదొకలా కొట్టారు, నాకు అదే బాధగా ఉంది. మూడు తలకాయలు, మూడు రౌండ్ ముక్కలు. మరి అవి కూడా ఎందుకు కొంచెమందో పావని ఏంటో పాపం, అంటే మరి నాకు తింటా ఉండదనే ఉద్దేశంతో అనుకుంటా. ఇక నెక్స్ట్ ప్రతి చేప ముక్క లోపల నర నరాల్లోకి మసాలా అయితే కుక్కేయాలండి ఫుల్గా. అది అలా మొత్తం తిప్పుకుంటే మొత్తం మసాలా అంతా కూడా అది చూసారా. ఇప్పుడు ఏం పర్వాలేదు, తర్వాతే తిప్పకూడదంట. ముక్క వేడయ్యే కొద్దీ మెత్తబడిపోద్ది కాబట్టి అప్పుడు చెదరవుద్ది, అందుకని ఇప్పుడైతే ఇలా తిప్పొచ్చు, గట్టిగానే ఉంది కాబట్టి ముక్క. ఇక తర్వాత మనం డీమార్ట్ నుంచి తెచ్చుకున్న చింతపండు అయితే వేసేయడమేనండి. చూడండి ఎంత నల్లగా ఉంది అసలు, చాలా నల్లగా ఉంది ఈసారి ఏంటో మరి. మరి అది మంచి మంచి చింతపండు కాదో తెలిస్తే కామెంట్ చేయండి. నల్లటి చింతపండు, కానీ కూర ఎర్రగానే వస్తుందిలే కొంతసేపు అయితే ఉడికిన తర్వాత. మసాలా ఒక్కసారి అలాగ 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 అలాగా కుదిపేయండి. చింతపండు చూసేసుకోండి, పులుపు ఎక్కువ అనిపిస్తుంది అనుకుంటే తక్కువ వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి స్పెషల్ ఐటమ్ అండి, అదే మన గుంటూరు మిరపకాయ వేసుకోవాలన్నమాట. ఎండు మిరపకాయ కాదు, పచ్చిమిరపకాయ. ఇలా పొడుగ్గా చీరుకున్నది వేసుకుంటే తర్వాత పులుసులో నానిన తర్వాత టేస్ట్ మామూలుగా ఉండదు, మడతెట్టద్ది.
ఇప్పుడు ఇంకా గరిటతో కాకుండా ఇలాగా గుడ్డ ముక్కతో ఇలా దాకనైతే తిప్పేయండి. ఉప్పు ఏమన్నా ఉంటే అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా మూత పెట్టి ఉడికించి ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసి అయితే దించేస్తే మన మూడు ముక్కల చేపల పులుసు అయితే రెడీ. చేపలు ఉడికేలోపు నేనైతే ఫ్రెష్ అయ్యి వచ్చేస్తానండి, ఎందుకంటే ఫుల్ ఆకలి వేసేస్తుంది. బయట అవుట్డోర్ షూట్కి వెళ్ళినా సరే ఎప్పుడో మధ్యాహ్నం చేసి ఇప్పుడు వచ్చామన్నమాట. ఇంట్లో చేపల పులుసు అంటారంటే మనం అసలు ఆగలేంగా. ఇంకైతే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి కుమ్మేద్దాం. ఒక విషయం చెప్పండి, ఏ మాటకు ఆ మాట, వేసవకాలంలో పొద్దున్నంతా ఎంత పనున్నా సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత ఫ్రెష్గా ఒక్కసారి అలాగ ఫ్రెష్ అప్ అయిపోతే ఆ హాయి, ఆ హ్యాపీనెస్ వేరు. ఏమంటారు? నాకైతే భలే రిలాక్స్ అయిపోద్దండి. నూనె చూడండి ఎలా తేలుతుందో. ఇంత నూనె ఏంట్రా బాబు అని మాత్రం అనుకోకండి, చేపల పులుసులో నూనె లేకపోతే తిన్నా వేస్టే అనమాట. ఇంకొక ఐదు నిమిషాలు ఉంటే మొత్తం బెండకాయలు చేపలు అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోతాయండి. అయిన తర్వాత కుమ్మేద్దాం. మరి ఇందాక మనం ఆల్మోస్ట్ పావు తక్కువ పదింటికి అనుకుంటా మొదలుపెట్టింది, పావు తక్కువ పదింటికో తొమ్మిదిన్నరకో. ఇప్పుడైతే చూడండి పదిన్నర అవుతుంది. ఇంకొక ఐదు నిమిషాల్లో కూర అయితే రెడీ అయిపోద్ది. అయ్యో బాబాయ్, అసలు స్మెల్ అయితే మడతెట్టేస్తుందండి. ఇంకా ఫైనల్ టచ్ కొత్తిమీర అయితే వేసేద్దాం. వేసేసి ఇంకొక తిప్పు తిప్పేయమంటే అయిపోయినట్టే మన మూడు ముక్కలు చేపల పులుసు. అబ్బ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 ా, అయ్యా అయ్యా, చాలాసేపటి తర్వాత మన చేపల పులుసు అయితే వచ్చేసింది. చూడండి మొక్క అయితే ఎలా ఉందో, మరి పిచ్చ పిచ్చ ఆకలిగా ఉంది. మీకు తెలిసిందే కదా మన ఆకలి గురించి. ఇంకా చేపల పులుసు, చేప మొక్క, ఒక్క చేప మొక్క ఇలా వేసి నూనె ఎలా తేలుతుందని కాదు కానీ అద్దరిపోతుంది అన్నమాట గ్రేవీ. అబ్బబ్బబ్బబ్బా, అంతా ఒక ఎత్తు అయితే బెండకాయ మాత్రం ఇంకో ఎత్తు. తలకాయ నేను తిన్నాను, తలకాయ పావనికే. ముందైతే ఆగలేమండి, మనకు బెండకాయ ఉండాల్సిందే. బా బా మెంటలు ఎక్కిపోయింది. చేప మొక్క కూడా చూడండి ఎలా ఉడికిపోయిందో. అరే నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇక పులుసు కలిపి ఇక టేస్ట్ చేసేద్దామండి. అయ్యి బాబోయ్, అదరగొట్టేసావు పావని, సూపర్. కరెక్ట్గా సరిపోయినాయి ఉప్పులు కారాలు అన్నీ. కొద్ది స్పైసీ ఉందిలే, ఆ మాత్రం స్పైసీ ఉండాలి. బా చాలా రోజుల తర్వాత వండాం, అప్పుడెప్పుడో మామిడికాయ చేపల పులుసు వండాం, ఇరక్కొడేసింది. ప్రశాంతంగా భోజనం అయితే చేసేసానండి. మరి మూడు ముక్కల చేపల పులుసు ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. తోకలో తలకాయలు మధ్యలో పట్ట ముక్క కాకుండా మిగిలిన చేప ముక్కలతో పావని ఏం చేసింది అనేది పావని ఛానల్లో మధ్యాహ్నం పన్నెండింటికి షార్ట్ వీడియో వస్తుంది, తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. మరి ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఖచ్చితంగా ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. రేపు మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.